గతంలో జగన్మోహన్ రెడ్డి మీద సోషల్ మీడియాలో కానీ టీడీపీ హ్యాండిల్స్లో కానీ కొన్ని కొన్ని సందర్భాలలో ఆయనకైతే సైకలాజికల్ ప్రాబ్లం ఉంది, మందులు లండన్ వాడతాడని సంథింగ్ that. నేను అంత ఇండెప్త్ వెళ్ళదలుచుకోలే, ఆ రూమర్లు ఆ కామెంట్లు అవి కూడా నాకు వద్దు. బట్ వన్ వర్డ్లో చెప్పాలంటే ఆయనకి సైకలాజికల్ ఇష్యూ ఉంది అన్నట్టుగా మాత్రం హైలైట్ చేస్తూ ఉండేవాళ్ళు. అది ఆయన దగ్గర కనుక ప్రస్తావిస్తే ఎవరన్నా కానీ బాగా హట్ అయ్యేవాడు అన్నట్టుగా సంథింగ్ రూమర్సే ఆ మూమెంట్లో నాకు అనిపించింది. అంత సీన్ లేదు, మనిషి బిందాస్గా ఉన్నాడు, బ్రహ్మాండంగా ఉన్నాడు, అసలు ఆ మనిషి పేషెన్స్ ఏంటి, తర్వాత వచ్చేసి ఎంత కష్టంలో ఉన్నా ఎంత బాధలో ఉన్నా ఆ మనిషి రెస్పాండ్ అయ్యే విధానం ఏంటి, నో వే, సైకలాజికల్లీ 100% తను ఫిట్ అని చెప్పేసి అనుకున్నా. గత కొద్ది నెలలుగా నేను ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు కానీ ఆయన ప్రసంగిస్తున్న సభలలో ఆ స్క్రిప్ట్ చూసి ఆయన చదువుతున్న విధానం కానీ చూస్తే then నాకు అప్పుడు అనిపించింది, నిజంగానే ఈయన సైకలాజికల్గా బాగాలేడా, పవర్ఫుల్ స్పీచెస్ చెప్పలేకపోతున్నాడా, అంతకుముందు ఎలాగైతే స్క్రిప్ట్ లేకుండా ఓన్గా ఏదైతే మాట్లాడాడో అలా మాట్లాడలేకపోతున్నాడా, మనిషి సైకలాజికల్గా అన్నప్పుడు ఏదైనా డిప్రెషన్లోనే అయ్యాడా, ఓడిపోబోతున్న భయంలో ఉన్నాడా, లేదన్నప్పుడు అతను వెనక అసలు ఎవరైనా ఉండి వాళ్ళు చెప్పిందే చేయాలంటగా బెదిరిస్తున్నారా, బలవంత పెడుతున్నారా, భయపెడుతున్నారా, don't know అండి. ఆయన మాటలతో నాకు అదే అనిపిస్తుంది. ఏమనంటే మహాభారతంలో దుర్యోధనుడు ఓన్గా ఏదైనా సరే చేయగలిగినోడే, కానీ శకుని మీద డిపెండ్ అవుతూ ఉండేవాడు. మామ ఏం చేద్దాం, మామ ఏం చేయాలి తర్వాత. ఈ శకుని ఏం చేసేవాడు, ఈ శకునికి సంబంధించి 1.25 లక్ష కథలు, బట్ అవన్నీ అబద్ధాలే. ఏంటి శకుని వీళ్ళు హింసించారని, బాధ పెట్టారని, వాళ్ళు అందరూ చంపారని, అది ఇది. శకునికి సంబంధించి కావచ్చు, శకుని కొడుకు ఉలీచి కావచ్చు, ఆ తర్వాత వచ్చేసి వాళ్ళ బంధుగణం వీళ్ళంతా అంతా బాగానే ఉంటారు అక్కడే. ఈ శకునికి ఈ కౌరవులంతా అంతమవ్వాలి అన్న ఇది అతనికి ఏం లేదు. కానీ తనకి ఎప్పుడు కూడా ఎలా ఉండిద్ది, ఈ కౌరవులు నేను చెప్పినట్టుగానే ఆడాలన్నట్టు ఉంటూ ఉంటాడు. మాయాపాచకులు కూడా అంతే కదా, ఈ కౌరవులు మొత్తం నా చేతుల్లో ఉండాలి, ఈ కౌరవులకు సంబంధించి పెద్దోడు దుర్యోధనుడు ఆల్వేస్ నన్ను దాటి వెళ్ళకూడదు, నేను ఏది చెప్తే అదే చేయాలంటే ఉండేవాడు. కౌరవుల పక్షమే చివరికి చనిపోయింది కూడా శకుని వచ్చేసి కౌరవుల పక్షాన ఉండే కదా, సింపుల్ లాజిక్. అలా ఇక్కడ ఎవరో జగన్ అనుకున్నారో నాకు అనిపిస్తుంది. ఆ స్క్రిప్ట్ మీరు చూడండి, అసలు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి అమ్మఒడు ఏదో ఆ పథకం ఈ పథకం బటన్ నొక్కే పథకాలు అక్కడికి వెళ్ళినప్పుడు అసలు పవన్ కళ్యాణ్ పిల్లల గురించి ప్రస్తావన ఏంటి, పవన్ కళ్యాణ్ పిల్లలంటే ఏంటి, ఘోరాతి ఘోర నీచాతి నీచం అసలు. అదైతే అన్నీ అయిపోయినాయి. దేవుడా, ఇప్పుడు నిన్న ఈ రోజు మరి అది షర్మిలకి సంబంధించి నాకైతే స్క్రిప్ట్ చూసి చదువుతున్నాడు, చూసి చెప్తున్నాడు. అది కూడా ఏమైంది అసలు ఈ మనిషికి, అసలు ఏం చెప్తున్నాడు నీకు తెలిసింది అనిపించింది నాకు. షర్మిల అంట పసుపు పచ్చ చీర కట్టుకున్నట చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళాట, ఆహ్వానం పలికిందట, తర్వాత రాజకీయ మంత్రం ఏదో జరిపిందట. ఈమె వైఎస్ఆర్ వారసురాలా చంద్రబాబు వారసురాలా మీరే చెప్పండి అన్నాడు. ఏమన్నా సెన్స్ ఉంది అసలు రాసినోడికైనా? పోనీ రాసినోడు కావాలనే రాశాడు అనుకుందాం, ఈయన చదివే చెప్పాలనుకున్నప్పుడు కనీసం ముందు చూసుకోడా? పోనీ అప్పటికప్పుడు అనుకున్నా కానీ ఏంటి తేడాగా ఉంది వద్దని చెప్పేసి ఆపాలి కదా. ఇప్పుడు షర్మిల వైఎస్ఆర్ వారసురాలు అంటే ఏంటండి? ఆయన కూతురని. చంద్రబాబు వారసులు అంటే ఏంటి అసలు? రాసినోడు ఎవడొకటి పళ్ళు రాలగొట్టాలి కదా వాడిని. జగన్మోహన్ రెడ్డి గారు ఏంది జగన్ అన్న ఇది? మీరు రాష్ట్రాన్ని సరిగా పరిపాలించలేదని చెప్పేసి నాకు కోపం ఉంది, బాధ ఉంది, కానీ వ్యక్తిగతంగా మీరంటే నాకు అభిమానం. ఎవరు ఎన్ని మాట్లాడినా తట్టుకున్నారు, నిలబడ్డారు, గెలిచి చూపించారు. అటువంటి మీరు ఈరోజు మీ సొంత చెల్లిని మీరు అంటున్నటువంటి మాట వల్ల మీ తల్లిని కూడా అవమానించినట్టయ్యా. ఆ రాసినోడు ఎవడో అసలు ఎందుకు రాస్తున్నాడు ఏంటి ముందు అది కనుక్కోవయ్యా. ఇంత దారుణమా? చూసే వాళ్ళు ఎవరికైనా ఈజీగా అర్థమవుతుంది ఎవరో వెనకంలో ఉండి ఈ జగన్మోహన్ రెడ్డిని ఈ రకంగా ఆడిస్తున్నారు అని చెప్పేసి. ఎందుకంటే ఆ స్క్రిప్ట్ చూసి చదవకుండా ఉండలేకపోతున్నాడు. అంటే స్క్రిప్ట్ చూసే చెప్పాలి, స్క్రిప్ట్ లేకుండా చెప్పలేకపోతున్నాడు. స్క్రిప్ట్ చూసి చదవాలి, ఇక్కడ ఏదో చెప్పాలన్నాడు. ఇంతకుమించి నేను ఏం చెప్పదలుచుకోవట్లేదండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చూస్తే నిజంగా నాకు జాలేస్తుంది, బాధేస్తుంది. ఇంత కష్టపడి ఈ పొజిషన్కి వచ్చి ఎవడో రాసిచ్చిన స్క్రిప్ట్ని అందులో ఉన్న బూతులని ఘోరాలను కూడా చదువుతూ ఉంటే ఏంటన్నట్టు అసలు అది? ఆమె షర్మిల ఉంటుందా? నన్ను నా పుట్టుకను అవమానించారు ఈ వైసీపీ వాళ్ళు, చివరికి నా తల్లిని కూడా అవమానించారు అని ఆమె మొన్నటికి మొన్న అందా? ఇప్పటికే అంటుందా? ఆమె అలా అంటున్న మూమెంట్ కూడా మరలా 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 అదే స్క్రిప్టా? వామ్మో, రాజకీయాలంటే దారుణంగా ఉంటే నాకు తెలుసు, కానీ ఎంత వరస్ట్గా ఉంటే మాత్రం నేను ఊహించలే. మరి రాసేవాడు తప్పు, చదివేవాళ్ళు తప్పు లేదన్నప్పుడు అంత అనుకొని ఈ రకంగా రెడీ అయ్యి స్పీచ్లు ఇస్తారో ఏంటో తెలియదు, కానీ ఘోరం ఇదైతే మాత్రం. పాపం వైఎస్ రాజశేఖర రెడ్డి ఎక్కడో అడిగాడు మహానుభావుడు, ఆయన ఆత్మ క్షోభిస్తూ ఉండిద్ది. ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి ఏవైతే మాట్లాడుతూ ఉన్నాడో, ఏదైతే స్క్రిప్ట్ చూసేసి బట్టి పట్టి జనాల ముందు చెబుతూ ఉన్నాడో, పాపం ఆ విజయమ్మ అమెరికా వెళ్ళి ఆమె ఎంత మదన పడుతుందో, బాధపడుతుందో ఈరోజు జగన్ మాట్లాడుతున్న మాటలను చూసి.